నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. సూరన్న టీవీని ఖచ్చితంగా ఆదరించండి. ఎవరైతే మొదటిసారిగా చూస్తానో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Let's see, చూద్దాం. ప్రతిరోజు ఎక్కడైతే అవినీతి జరుగుతుందో ఆ అవినీతిని ఖచ్చితంగా నేను బయట పెట్టాలనే కుతూహలంతో బయట పెడుతూనే ఉన్నాను. మీరు చూడండి, దాదాపు 6 నెలలుగా హైదరాబాద్లో జరుగుతున్న అవినీతిని బయట పెడుతున్నాను. ఇక్కడ వాసవి ఆనంద నిలయమే నేను ఫైట్ చేశాను. 10 కోట్ల డిఫర్మేషన్ పంపించారు నాకు. 10 కోట్ల డిఫర్మేషన్. నా డ్రయర్ ఇస్తా, నా బనియాన్ ఇస్తా, తొడుక్కు అని చెప్పాను. ఎవరికి భయపడలే. నా వీడియోలు డిలీట్ చేయించారు, అయినా భయపడలే, మళ్ళీ పోరాటం చేస్తున్నా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే దాదాపు హైదరాబాద్ పట్టణంలో 170 నుండి 200 వరకు అక్రమ నిర్మాణాలపైన నేను ఫిర్యాదు చేయడం జరిగింది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కాదు, మున్సిపల్ కరప్షన్ అని చెప్పడం జరిగింది. ఈ అవినీతి అధికారులు ఉన్నారు కాబట్టే ఈ రాష్ట్రం మొత్తం సంకనాకిపోతుంది. అర్థమవుతుందా? ఈ అవినీతి అధికారుల వల్ల రాష్ట్రం మొత్తం అప్పుల పాలవుతుంది, రాష్ట్రం మొత్తం సంకనాకిపోతుంది. కాబట్టి ఈ అవినీతి అధికారుని నడి బజార్లో ఉరిదీయాలని చెప్తున్నా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కాదు, కరప్షన్ అని ఫైట్ చేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా ఈరోజు నేను మాట్లాడాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే, కేవలం హైదరాబాద్లోనే కాదు, అటు మహారాష్ట్ర బార్డర్ మొదలుకొని ఇటు బీదర్ అంటే కర్ణాటక బార్డర్ వరకు మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉంది. అటు ఆంధ్రప్రదేశ్ బార్డర్ మహబూబ్నగర్ సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, అటు వికారాబాద్ తాండూరు సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, అటువైపు సిర్పూర్ నియోజకవర్గం బెల్లంపల్లి సరిహద్దు ప్రాంతాలు కావచ్చు. ఈ మొత్తానికి మొత్తం ఈ 31 జిల్లాల్లో 119 నియోజకవర్గాలు కూడా అవినీతి మొత్తం విపరీతంగా చేప కింద నీరులాగా ప్రాకిపోయింది. మీకు తెలుసో లేదో, బెజ్జూర్ గ్రామంలో, అర్థమైందా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని చిట్ట చివరి మండలం బెజ్జూర్ మండలం. అది Bejjur Mandal దాటి వెళ్తే కనుక అటు మహారాష్ట్ర వెళ్ళొచ్చు. అంటే ఈ బెజ్జూర్ మండలంలో ప్రభుత్వ భూమి కబ్జా గురైంది. అర్థమవుతుందా? ప్రభుత్వ భూమి కబ్జా గురైంది, ప్రైవేట్ భూమి కాదు గురైంది, ప్రభుత్వ భూమి కబ్జా గురైంది. ఎక్కడో బెజ్జూర్ మండలం నుండి లోపల 20 కిలోమీటర్ లోపల కాదు, బెజ్జూర్ మండల కేంద్రంలో పాత పోలీస్ స్టేషన్ ఉన్న ప్రాంతంలో ప్రభుత్వ భూమి కబ్జా గురైంది. ఈ కబ్జా గురైన విషయం వాట్సాప్లో చాలామంది నా మిత్రులు షేర్ చేస్తే నేను చలించిపోయా. నేను పుట్టిన సిర్పూర్ నియోజకవర్గం, నా కళ్ళ ముందు జరుగుతున్న స్కామ్ని నేను ప్రజలకు చెప్పకపోతే ఎట్లా అని ఖచ్చితంగా ఈ వీడియోని చేయడానికి ఇష్టపడుతున్నా. దయచేసి స్కిప్ కాకుండా వినండి. ఈరోజు చూడండి, ప్రభుత్వ స్థలం కబ్జానే కాదు, ఆ ప్రభుత్వ స్థలంలో కట్టడం కూడా జరుగుతుంది. కట్టడం is nothing but భవనం. భవన నిర్మాణాలు చక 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 జరుగుతుంది.
మరి బెజ్జూర్ అనేది ఒక గ్రామమా? కాదు, గ్రామమే కానీ అంతకు మించి మండలం అని చెప్పుకోవచ్చు. బెజ్జూర్ అనే మండల కేంద్రం నడి బజారులో కొన్ని కోట్లు, దాదాపు 4 నుండి 5 కోట్ల విలువైన భూమిని ఎట్లా కబ్జా చేస్తారు? నేను ఎప్పుడు కూడా గమనించండి, కబ్జా చేసిన వ్యక్తిని నేను తప్పనను. ఎవరైతే కబ్జా చేసినా కూడా అధికారులు సైలెంట్గా ఉంటారు చూడండి, వాళ్ళని అంటున్నాను నేను. ఏం చేస్తాను మీరు ఏం చేస్తాను చెప్పండి. అధికారులు సమాధానం చెప్పాలి నాకు. నాకు ఓనర్లు సమానం కాదు, అధికారులు సమాధానం చెప్పాలి. గౌరవ ఎంఆర్ఓ ఏం చేస్తాడు చెప్పాలి సమాధానం. మండల్ రెవెన్యూ ఆఫీసర్ కదా, లేకుంటే మనీ రిసీవర్ ఆఫీసరా? అర్థం, మనీ రిసీవర్ ఆఫీసర్ అయితే ఖచ్చితంగా దానికి నువ్వు ఇక మీ కళ్ళు కనిపించవు, ఆ భవనం 2-3 అంతస్తులు నిర్మించబడ్డా మీ కళ్ళు కనిపించవు, ఎందుకంటే your money receiver officer కాబట్టి. లేదు నువ్వు మండల్ రెవెన్యూ ఆఫీసర్ అయితే వెంటనే ఆ భవనాన్ని సీజ్ చేయండి, this property belongs to government land అని పెట్టండి. ఆ భవనాన్ని బుల్డోజర్ల రంగంలో దించి కూలగొట్టండి. నేను గతంలో ప్రశ్నించాను ఇట్లనే, ఇక్కడ హైదరాబాద్లోని ఈషల్ ప్రాంతంలో ఉంటుంది, ఇక్కడ నాగారం వైపు, అక్కడ నడి బజారును బాలాజీ మిఠాయి బండారు అని చెప్పేసి 100 గజాల ప్రభుత్వ స్థలం కబ్జా చేసేసి ఎవరికి డౌట్ రాకుండా కడతాను అని చెప్పిన వెంటనే ఆ విషయం నాకు తెలిసింది. వెంటనే వారం రోజుల్లో కమిషనర్ నువ్వు కథలు పడకు బిడ్డ, కూలా కొడతావా లేకుండా నీ మీద కంప్లైంట్ చేయమంటావా అని చెప్తే వెంటనే కమిషనర్ సూరన్న నన్ను ప్రశ్నించిన బరాబరే, నువ్వు ప్రశ్నించిన తప్పు లేదని చెప్పేసి ఆ యొక్క భవనాన్ని మొత్తం బుల్డోజర్ల రంగంలో రంధ్రాలు వేసి కూలగొట్టాడు. అదేవిధంగా అబ్దుల్లాపూర్ రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో ఉంటుంది. అక్కడ కొందరు దుండగులు, కొందరు భూ కబ్జా అక్రమ కోరులు అక్కడ వెళ్ళి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తే వెంటనే వెళ్ళేసి ఎంఆర్ఓ గారికి నేను కాల్ చేశాను. ఎంఆర్ఓ గారు ఇది ప్రభుత్వ స్థలం, వాళ్ళు అయ్యే జాగీర్ కాదు, ఏంది కబ్జా ఇది అని చెప్తే లొకేషన్ ఆయనకు పంపిన వెంటనే this property belongs to government land అని చెప్పేసి వెంటనే అక్కడ ఒక బుల్డోజర్ని పంపి కూలగొట్టాడు. ఇప్పుడు అక్కడ బోర్డు పెట్టాడు గవర్నమెంట్ ల్యాండ్ అని. ఎందుకు నేను సూరన్న అనే వ్యక్తి ప్రశ్నిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖబర్దార్ చిట్టికేస్తున్నా, చర్యలు తీసుకోవాలి. నేను ప్రజల తరపున కొట్లాడే గొంతుక, ప్రజల తరపున ప్రశ్నించే గొంతుక. అధికారులు ఏం చేస్తాను? ప్రభుత్వ భూమి కబ్జా చేయడమే పెద్ద తప్పు, నంబర్ 1. నంబర్ 2, కబ్జా చేయడమే కాకుండా దాని భవనం నిర్మాణం చేయడం ఇంకా పెద్ద తప్పు, ఓకేనా? నంబర్ 3, ఈ ప్రభుత్వం ఈ కబ్జా చేసిండు, భవనం కట్టిండు. ఈ కబ్జా చేసినప్పుడు ఫిర్యాదులు చేస్తే ఎంఆర్ఓ గారు ఎందుకు స్పందించట్లే, ఎంపీడీఓ గారు ఎందుకు స్పందించట్లే, కలెక్టర్ గారు ఎందుకు స్పందించట్లే, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు ఎందుకు స్పందించట్లే?
మూడు తప్పులు. నాలుగో తప్పు మళ్ళా నిర్మాణం చేపేస్తారు. కనీసం నిర్మాణం ఆపండి అప్పుడే. మిత్రులారా గమని, నేను మొత్తం చదువుతా. పోలీస్ వాళ్ళకి ఏం లేఖ రాశారు, గ్రామ పంచాయతీ వాళ్ళకి ఏం లేఖ రాశారు, ఎంఆర్ఓ గారికి ఏం లేఖ రాశారు, అసలు ఏం జరిగిందనేది ఖచ్చితంగా మీరు వినండి. ఇది ఇది ఎవరు రాశారంటే ఫస్ట్ నుంచి చదువుతా నేను. ఇది శ్రీయుత గౌరవులు ఎస్ఐ బెజ్జూర్ గారికి రాశారు. విషయం ఏంటంటే మండల కేంద్రంలోని, అంటే ఏ మండలం, బెజ్జూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ 760లోని భూమిని కబ్జా చేసిన kondra suresh గౌడ్పై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు ఫిర్యాదు చేసినాం. చర్యలు తీసుకోలేనందున తహసీల్దార్ గారిపైన చర్యలు తీసుకోవాలని విన్నపం. ఎవరిపైన కేసేస్తాను? బెజ్జూరు మండలంలో ఆల్రెడీ తహసీల్దార్ గారిపైన మేము ఇచ్చాం ఫిర్యాదు. అది ప్రభుత్వ భూమి క్లియర్ కట్గా ఉంది, ఇచ్చాం. కానీ తహసీల్దార్ పట్టించుకోవట్లేదు. తహసీల్దార్ గారిని ఖచ్చితంగా విచారించండి అని తహసీల్దార్ గారిపైన బెజ్జూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఘటన ఇది. అయ్యా, పై విషయములను పురస్కరించుకొని మీతో మనవి చేయనిది ఏమనగా, నేను అనగా సుంకరి షణ్ముఖాచారి, ఓకేనా, ఇక్కడ ఉంది ఒక గ్రామం ఉంది, మండలం బెజ్జూర్ అని ఉంది. బెజ్జూర్ మండల కేంద్రంలో గతంలో పాత పోలీస్ స్టేషన్ యొక్క స్థలం సర్వే నెంబర్ 760లో మండల కేంద్రానికి చెందిన kondra suresh Goud అనే అతని అట్టి స్థలంను కబ్జా చేసుకొని అట్టి స్థలంలో సురేష్ గౌడ్ ఇంటి నిర్మాణం చేస్తున్నాడు. దీనిపై ప్రభుత్వ స్థలంను కబ్జా చేయడంతో పాటు అందులో ఇంటి నిర్మాణం చేస్తున్న దాన్ని చేస్తున్నారు. సురేష్ గౌడ్పై చర్యలు తీసుకోవాలని నేను తహసీల్దార్ గారికి తేదీ 30/12/2024, అర్థం ఎప్పుడు 30వ తేదీ 12వ నెల 24, అంటే పోయిన సంవత్సరం లాస్ట్ అనుకోండి, ఇక 2024 లాస్ట్. అంటే ఇప్పుడు ఎంత డేటు? జనవరి 30 పోయింది, ఫిబ్రవరి 30 పోయింది, మార్చి 30 దగ్గర దగ్గర వస్తుంది ఇక. అంటే దాదాపు 2.5 నెలలు గడుస్తుంది. అంటే 50 రోజులు గడుస్తున్నా కూడా ఈ భవనం ఈ విషయంలో తహసీల్దార్ గారు ఎలాంటి స్పందన లేదు అని స్పష్టమవుతుంది ఇక్కడ, అర్థందా? కానీ తహసీల్దార్ కేవలం సురేష్ గారికి నోటీసులు జారీ చేసి తదుపరి చర్యలు తీసుకోవడం లేదు. దీంతో సురేష్ గౌడ్పై తహసీల్దార్ గారికి ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని తెలియడం లేదట. కావున నాయను దయతలిచి పై భవనాన్ని ఆక్రమించి కబ్జా చేసుకొని ఆ ఇంటి నిర్మాణం చేసిన సురేష్ గౌడ్పై చర్యలు తీసుకోవాలని, తహసీల్దార్ గారిపై చర్యలు తీసుకోవాలని కోరుతానని ఇక్కడ సుంకరి షణ్ముఖ అనేది ఉంది. ఇక్కడ ఇది చూడండి, ఎప్పుడు ఇది 3వ తేదీ 21/2025, అంటే మొన్నటికి మొన్న 3వ తేదీ, ఓకే, 21, ఈరోజు ఎంత 27, ఈరోజు ఎంత 28. శ్రీయుత గౌరవ నీరణ తహసీల్దార్ బెజ్జూరు గారికి దివ్య సన్నిధికి అని మళ్ళా రాస్తున్నాడు. బెజ్జూరు గ్రామ పంచాయతీ గాంధీ చౌక్ పాత పోలీస్ స్టేషన్ సర్వే నెంబర్ 760 ప్రభుత్వ భూమిలో కబ్జా చేసి కొండా సురేష్ గౌడ్ ఇంటి నిర్మాణం చేస్తున్నాడని 30/12/2024 నాడు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై దీనిపై నోటీస్ కూడా సురేష్ పంపించారు. అయినా ఇప్పటివరకు ఇంటి నిర్మాణం పని అవడం లేదు. హైదరాబాద్లో దాదాపు నేను 70 నుండి 170 నుండి 200 కంప్లైంట్ ఇచ్చా. దాదాపు 3 నెలల నుంచి నన్ను హియరింగ్ పిలుస్తాను, నేను వెళ్తున్నా, అటెండ్ అవుతున్నా. ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్న పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఒక బిల్డింగ్ ఫిర్యాదు చేస్తే దాదాపు నేను ఒక విన్నపం చేసుకున్నా, 3 సార్లు ఫిర్యాదు చేయండి. నేను కూడా ఈ భవనం పైన ఫిర్యాదు చేయబోతున్నా, హైడ్రా కార్యాలయం వెళ్ళి ఫిర్యాదు చేయబోతున్నా. అదేవిధంగా CDMA commission of director municipal administration office Masab ట్యాంక్లో వెళ్ళి కూడా ఈ భవనం పైన ఫిర్యాదు చేయబోతున్నా. వీళ్ళు చేయాలి బరాబర్, ఎందుకంటే ప్రభుత్వ భూమి చిన్న ఇంచ్ ఇంచ్ అర్థమవుతుందా, ఇంచ్ కబ్జా గురైన సూరన్న సహించడు, ఇంచ్ ఇంచ్. ఎందుకంటే ప్రభుత్వ భూమి అనేది ఎవరు అయ్యే జాగా కాదు, అది ప్రజల జాగా. అక్కడ ఒక గ్రంథాలయము, లేకుంటే ప్రభుత్వ ఆసుపత్రిలో 30 పడకల ఆసుపత్రిను, లేకుంటే ఒక వాటర్ ట్యాంకును ఇలాంటి నిర్మాణం చేస్తే ఖచ్చితంగా స్పందిస్తాం, ఒక లైబ్రరీ పెడితే స్పందిస్తాం. కానీ ప్రైవేట్ వ్యక్తులు ఆ భూమిని కబ్జా చేసుకొని ఎట్లా నిర్మిస్తారు? అధికారులు ఏం చేస్తారు? ముఖ్యంగా ఇదంతా నేను చదువుతున్నా, నాకు సిగ్గు అనిపిస్తుంది. అధికారులు ఏం చేస్తారని చెప్పండి. అధికారులు ఎందుకు పట్టించుకోవట్లే? ఒక విషయం మీ దగ్గర వచ్చినప్పుడు పట్టించుకోవాలి. ఓకే, మీరు ఎంఆర్ఓగా మంచి బాధ్యత ఆయన నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే పనులు చేయకూడదు, పనులు స్టాప్ చేయాలి. మళ్ళీ ఎందుకు పనులు జరుగుతున్నాయి క్వశ్చన్ మార్క్? చేయకూడదు కదా పనులు. ఈ పై విషయం పురసం మీతో మనవి చేయడం ఏమనగా, నేను అనగా షణ్ముఖాచారి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై మీ కార్యాలయంలో సురేష్ గౌడ్ గారికి ఈ నోటీస్ పంపించడం జరిగిందని అన్నారు. కానీ ఇప్పటి వరకు ఇంటి నిర్మాణం పని ఆపడం లేదు. ఒక రెండే రీజన్ లాంటి దీంట్లో ఆ నోటీసులు జారీ చేసినా వాళ్ళు పని ఆపట్లేదు అంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ గారి హస్తం దీంట్లో ఉంటుంది. మరి ఎన్ని లక్షలకు అమ్ముడు పోయిండో అనొచ్చు, ఇక అనాల్సి వస్తుంది అంతే కదా. నోటీసులు ఆపినప్పుడు పనులు స్టాప్ చేయాలి, అక్కడిదక్కడ స్టాప్ చేయాలి. ఎందుకు స్టాప్ చేయాలి? అప్పుడే కూలగొట్టడం కాదు, నేను అప్పుడే కూలగొట్టడం డిమాండ్ చేయట్లే. నోటీస్ వచ్చినప్పుడు వెంటనే ఆ వర్క్ స్టాప్ చేయాలి. కానీ స్టాప్ చేయట్లే. ఎందుకు స్టాప్ చేయట్లే? ఏమన్నా మీకు ముడుపులు ముడితే స్టాప్ చేయవు అంతే. లేదు నేను నిజాయితీ గల ఎంఆర్ఓ, నేను ప్రజల కొరకు పనిచేస్తున్న ఎంఆర్ఓ, నేను నెల నెల జీతం చేసుకొని ప్రజల కొరకు మాత్రమే పని చేస్తా అనే భావన మీకుంటే కనుక ఖచ్చితంగా మీరేం చేయాలంటే ఆ భవనాన్ని సీజ్ చేయండి. ముందు సీజ్ చేయండి అంటే ఆ భవనం దగ్గర వెళ్ళేసి ఒక పోల్ పెట్టేసి this property belongs to government land అని పెట్టండి. మీ దగ్గర పోల్ లేకపోతే చెప్పండి, నేను మంచి పెద్ద పోల్ హైదరాబాద్ నుంచి చేసి మీకు డెలివరీ చేస్తాను. పెద్ద పోల్ చేసి డెలివరీ చేసేస్తాను. This property belongs to government land. పాత పోలీస్ స్టేషన్ ఉండే ఇది గవర్నమెంట్ ల్యాండ్, ప్రైవేట్ వ్యక్తి కబ్జా చేసి చెప్పేస్తా. అది చేద్దాం, నేను పంపిస్తాను. కొరియర్ ఛార్జ్ నేను పెట్టుకుని నేను పంపిస్తాను, ఓకేనా? అయితే ఇట్టి ఫిర్యాదు పై వ్రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేయనున్నానని తెలియజేస్తున్నాను. మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం నుండి 100 మీటర్ల దూరంలో ప్రభుత్వ భూమికి అధికారులు కాపాడడం లేదని ఎక్కడో నేను చెప్పాను ముందే, వందల మీటర్ల దూరం అది, కిలోమీటర్ 5 కిలోమీటర్ 20 కిలోమీటర్లు లేదు, అది 100 మీటర్లనే దూరం ఉంది ఇది. మరి ఏం చేస్తాను అధికారులు? ఎంఆర్ఓ కొంచెమన్నా చిత్తశుద్ధి ఉండాలి కదా.
అన్నమే కదా తినేది మనం, అన్నమే తింటాం, ఏదో ఒక రోజు అందరం చనిపోతాం మనం, ఏం తీసుకెళ్తాం ఆ డబ్బులన్నీ మూటలు కట్టుకొని? మరి ఎందుకు ఈ భవనాన్ని సీజ్ చేయలేకపోతాను? అది ప్రభుత్వ స్థలం. ఇంకా ఇది మొన్న ఇచ్చింది, ఇగో ఇది ఉంది. ఇట్లా ఎంఆర్ఓ గారికి ఇతను వెళ్ళి ఫిర్యాదు చేస్తాడు. ఓకేనా? ఇక్కడ కూడా నోటీస్, ఇగో ఫిర్యాదు చేసిన వెంటనే ఎంఆర్ఓ గారు వెళ్ళేసి ఇక్కడ నోటీస్ పెట్టాడు. ఈ బిల్డింగ్ మీద నోటీస్ పెట్టినా కూడా పనులు జరుగుతుందంటే దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉంది, ఎంఆర్ఓ హస్తమే కాదు. అర్థమైందా? ఎంఆర్ఓ హస్తమే కాదు. ఎంఆర్ఓకి ఎవరన్నా పొలిటికల్ లీడర్లు ప్రెజర్ పెడతాను, ఏ బిడ్డ నువ్వేం చర్య తీసుకోకు, జస్ట్ నోటీస్ పంపు, అతకబెట్టు, వాళ్ళు పనులు చేసుకుంటారు, ఎవరన్నా ఫిర్యాదు చేసుకోండి అని ఎంఆర్ఓ గారిని ఎవరన్నా బెదిరిస్తానేమో తెలియదు. లేకుంటే ఎంఆర్ఓ గారే దీని వెనుక ఉంది, డబ్బులు తీసుకొని ఏదో నోటీస్ పంపినట్టు యాక్టింగ్ చేస్తానో కూడా తెలియదు. ఇదంతా జరుగుతుంది వాస్తవం. ఇగో ఇక్కడ మన పోలీస్ అధికారి కూడా ఫిర్యాదు చేసిండు. ఓకేనా? ఇది ఫోటో అంటే తహసీల్దార్ గారి పైన చర్య తీసుకోవడం ఆయన ఫిర్యాదు చేసిండు. ఇగో ఇక్కడ అతకబెట్టిండు. ఇది చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది గవర్నమెంట్ ల్యాండ్ అని, Government of Telangana revenue department. ఓకేనా? Notice under section 6 in Telangana land enrolment act 111 1905 to Kondra Suresh Goud, son of Hanuma Goud, Bejjur village to Bejjur Mandal, whereas you are reported to be in unauthorized occupation of the land specified in the schedule below, which is property of government, ప్రభుత్వ భూమి. You are liable to pay assignment under section 3 act 3rd 9 1 1905. You are the hereby required to vacate the land within 2 days from the date of service of the notice, following which you will be summary evicted from the land and any crop other product raised on the land, any building or construction erected, anything deposited there and will be held liable for. ఇక్కడ రాసింది, అర్థమైందా? Bejjur survey number 760, description of government PP land, enter extend 109 194 24 ఎంత అంత ఉంది. ఓకేనా? ఆక్యుపైడ్ ఎక్స్టెండ్ 0.10. ఇది నేమ్ ఆఫ్ ఆక్యుపేషన్ ఇల్లీగల్, క్లియర్గా ఉంది. ఇది గవర్నమెంట్. ఇక్కడ ఈ తహసీల్దారే ముద్ర పెట్టిండు, కాపీ టు పంచాయత్ సెక్రటరీ అని కూడా పెట్టిండు. అర్థం? ఎప్పుడు? 21/2025. ఓకేనా? వీళ్ళు ఎప్పుడు ఫిర్యాదు చేసిండు? 30 తేదీన ఫిర్యాదు చేసిండు. ఇది ఎప్పుడు? 30 తేదీన ఫిర్యాదు చేస్తే 1వ తేదీన ఏమైందంటే వీళ్ళు ఇట్లా చేసిండు. ఇది 1వ తేదీన ఏం చేసిండు? తహసీల్దార్ సంతకం పెట్టేసిండు, పంపించిండు నోటీస్. అదే నోటీస్ ఇక్కడ అతకబెట్టిండు. పట్టించుకోవట్లే. ఎవరు పట్టించుకోవట్లే? ఎంఆర్ఓ. అందుకని వాళ్ళు వెళ్ళి పోలీసులకు మళ్ళీ ఫిర్యాదు చేసిండు. మళ్ళీ ఫిర్యాదు చేయడం, మళ్ళీ ఎంఆర్ఓకి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫిర్యాదు చేసిండు. ఎప్పుడు ఇది? ఇగో 21/3/2025 మళ్ళీ ఒకసారి ఫిర్యాదు చేసిండు. ఇది జరిగిన విషయం మిత్రులారా. అయితే నేనేమంటున్నా అంటే అధికారులు దయచేసి ఇది ఎక్కడ రాసిండు? శ్రీయుత గౌరవనీయ మండల అభివృద్ధి ఎంపీడీఓ గారికి నమస్కరించి రాయనది. పై విషయం తమతో మనవి చేయని ఏమనగా బెజ్జూరు గ్రామ పంచాయతీ మరియు Kondra suresh గౌడ్, హనుమాన్ గౌడ్, బెజ్జూరు గారు ఆ బెజ్జూరు అంటే సర్వే నెంబర్లో నిర్మాణం చేస్తానని గ్రామ పంచాయతీ దరఖాస్తు చేసి ఉన్నారు. శ్రీ తహసీల్దార్ బెజ్జూరు గారు 760 సర్వే నెంబర్ ప్రభుత్వం నిర్ధారణ చేసి నిర్మాణం ఆపగానే నోటీస్ జారీ చేసిండట. తహసీల్దార్ ఇది ఆక్రమణ అని నోటీస్ జారీ చేసిండు. దీంతో పాటుగా గ్రామ పంచాయతీ బెజ్జూరు నుండి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. కానీ సదారు వ్యక్తి అనగా Kondra suresh గౌడ్ సన్న హనుమాన్ గౌడ్ తన యొక్క నిర్మాణాన్ని కొనసాగిస్తాడు. వీటి నిర్మాణంపై తగు చర్య నిమిత్తం తమరికి తెలియజేస్తున్నారని చెప్పేసిండు. జిల్లా పంచాయతీ కార్యదర్శికి ఇచ్చిండ్రు, డిఎల్పిఓ కానాడు గారికి ఇచ్చింది, తహసీల్దార్ గారికి ఇచ్చిండ్రు, ఎంపీఓ బెజ్జూరు గారికి, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ గారికి ఇచ్చారు. ఇది ఎప్పుడు ఇచ్చారు? 24/3. అర్థమైందా? 23 తేదీ ఏమో, అర్థమైందా? 23 తేదీ ఏమో ఎవరికి ఇచ్చారు ఫిర్యాదు? మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ గారికి ఇచ్చారు. ఓకేనా? పట్టించుకోలేదని అదే రోజు మళ్ళీ పోలీసు వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ ఏం చేశారంటే నెక్స్ట్ డే వెళ్ళేసి ఎంపీడీఓకి ఇచ్చారు. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని తెలుసు, కానీ ఎందుకు మరి చర్య తీసుకోవాలని చెప్పి ఇది ఇట్లా పనులు అవుతున్నాయి. మొత్తానికి మొత్తం మిత్రులారా, సురేష్ గౌడ్ కబ్జా చేసి కట్టడం మాత్రం ముమ్మాటికి నేరం. అది అంటే గవర్నమెంట్ ల్యాండ్ కాకపోతే మాత్రం నువ్వు కట్టుకోవచ్చు, 2-3 ఫ్లోర్లు వేసుకోవచ్చు, అది నీ ఇష్టం, ఎవరు అడ్డుకోరు. అది ప్రభుత్వ భూమి అని క్లియర్గా తహసీల్దార్ చెప్పిన తర్వాత మీరు అందులో నిర్మాణం చేయడం మొదటి తప్పు. రెండో తప్పు, తహసీల్దార్ గారు నోటీస్ జారీ చేశారు కానీ మరి పనులు జరుగుతున్నాక తహసీల్దార్ మళ్ళీ పట్టించుకోవడం, అది రెండో తప్పు. మూడో తప్పు ఏంటంటే ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా అసలే పట్టించుకోవట్లేదు, అది నాలుగో తప్పు ఏంటంటే మరి అధికారుల ఒత్తిడి ఎవరికి ఉందో తెలియాలి. మరి పోలీసులు ఏమైనా చర్య తీసుకున్నారా, అది కూడా బయటికి రావాలి. దీని విషయంలో ఖచ్చితంగా నేను సూరన్న నేను కూడా commissionerate of director municipal administration CDMA Masab ట్యాంకులో ప్లస్ హైడ్రా రంగనాథ్ గారికి విత్ ఇన్ షార్ట్ అంటే రేపు లేదా ఎల్లుండి ఈ 2 రోజుల్లో నేను విత్ ఎవిడెన్స్తో పాటు ఇది ప్రభుత్వ స్థలం, కబ్జా చేస్తున్న స్థలం అని వెళ్ళి ఫిర్యాదు చేయబోతున్నా. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ముగ్గురు వ్యక్తులను రిక్వెస్ట్ చేస్తున్నాం. తహసీల్దార్ గారు మీరు ఖచ్చితంగా దీనిపైన ఒకే నిర్ణయం తీసుకోండి. అది ప్రభుత్వ స్థలం అని మీకు తెలుసు, అందరూ తెలుసు. ఆ భవనాన్ని వెంటనే సీజ్ చేయండి. మాలాంటి వ్యక్తులు ప్రశ్నిస్తే మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేయకండి. నంబర్ 2, గౌరవ పోలీస్ వాళ్ళకి నేను చేతుల్లో చెప్తున్నా, ఇలాంటి ఫిర్యాదు మీ దగ్గర వస్తే మీరు మంచిగా దర్యాప్తు బృందం ఏర్పాటు చేసి నిజమా కాదా అని తేల్చి చెప్పేసి ఖచ్చితంగా అది ప్రభుత్వ స్థలం దాన్ని కాపాడండి. లేకపోతే మేము రెవెన్యూ మ్యాటర్స్లో ఇన్వాల్వ్గా మీది మీరు చూసుకోండి, ఒక నోటీస్ ఇవ్వండి, మేము వాళ్ళు ఫైట్ చేసుకుంటాం. అంటే బాధితులు ప్లస్ ప్రజలు, ప్రభుత్వ స్థలం అని నిరూపించే వాళ్ళు ప్లస్ అటు ఎంఆర్ఓ ప్లస్ Kondra suresh, మనది మనం ఏం చేసినా ఫైట్ చేసుకుంటాం. ఎప్పుడు ఇది ప్రభుత్వ స్థలం తెలుసు, కానీ రెవెన్యూ మ్యాటర్స్ మేము ఇన్వాల్వ్గా మీరన్న చెప్పండి. కానీ అనవసరంగా మాలాంటి వ్యక్తులకు ఫోన్ చేసి ఎట్లా మాట్లాడినా వీడియో అని ఆ విషయం అనకండి. నంబర్ 3, దయచేసి పై అధికారుల నుండి కావచ్చు, ఎమ్మెల్యే నుండి కావచ్చు, మినిస్టర్ నుండి, సీఎం రేవంత్ రెడ్డి నుండి ఎవరు కూడా ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదు చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళతో ఫోన్ చేయించకండి, వాళ్ళందరూ మా జీతగాళ్ళే. ఎవరు ట్యాక్స్, మనం ట్యాక్స్ కడితే వాళ్ళు జీతాలు తీసుకుంటారు. ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, రేవంత్ అయినా, ఎవరైనా, స్వయం ఎవరైనా. నేను రెస్పెక్ట్గా మాత్రమే మాట్లాడా. ఇది ప్రభుత్వ స్థలం అని తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆ భవనాన్ని సీజ్ చేయండి. మరీ ముఖ్యం చెప్తున్నా, అధికారుల ప్లీజ్, మీరు అన్నం తింటాను, గడ్డి తినట్లే, అన్నం తింటాను. 3 పూటలు రైతు పడ్డ కష్టాన్ని మనం ఒక ప్లేట్లో కంచంలో వేసి అన్నం తింటున్నాం. దయచేసి దానికి వాల్యూ కాపాడండి, ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి. ఒకవైపు రాష్ట్రంలో అప్పులు పెరిగిపోతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి, అప్పులు పెరిగిపోతున్నాయి. ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడితే రేపటి రోజున ఏదన్నా ఒక స్కీమ్ వస్తే, ఏదన్నా ప్రభుత్వ స్థలంలో ఉంటే ఆ ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వం ఏమన్నా జీవో జారీ చేస్తే దాంట్లో ఒక లైబ్రరీను, లేక ఒక హాస్పిటల్, లేకుంటే మన ఎద్దులకు సంబంధించి గొడ్లకు సంబంధించిన ఒక హాస్పిటలు, లేకుంటే ప్రజలు ఆడడానికి ఒక క్రికెట్ లాంటి మన షటిల్ కోర్టో ఇలా పెట్టడానికి అవకాశం ఉంటుంది కదా, దాన్ని కాపాడండి. ప్రభుత్వ వ్యక్తులు దయచేసి అధికారులు సపోర్ట్ చేయండి సూరన్న టీవీకి, ఎంకరేజ్ చేయండి నన్ను. సూరన్న బాగా ప్రశ్న చెప్పండి, ఖచ్చితంగా నేను ప్రభుత్వ స్థలాన్ని కాపాడతా. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసిన ఆశిస్తున్నాను మిత్రులారా. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దీని మీద అవసరమైతే హైకోర్టు మెట్లు కూడా ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉన్నాను SurannaTV. Thank you very much. Bye bye.